Hi friends, welcome back to miwatechtelugu YouTube channel. మనం ఈ వీడియోలో మీ ఆండ్రాయిడ్ మొబైల్ ఫోన్ని విండోస్ లెవెన్ పీసీ తోటి ఏ విధంగా కనెక్ట్ చేసుకోవాలో తెలుసుకుందాం. ఒకసారి మీ ఫోన్ని మీరు విండోస్ పీసీతో కనెక్ట్ చేస్తే అక్కడి నుంచే మీ ఫోన్ని ఆర్గనైజ్ చేసుకోవడం కూడా వీలవుతుంది. మీ ఫొటోస్ని చూసుకోవచ్చు, డాక్యుమెంట్స్ చూసుకోవచ్చు, కాల్స్ చేసుకోవచ్చు. మీ మొబైల్ ఫోన్ మీరు ఎంతవరకు మీకు నెసెసిటీ ఉంటుందో అంతవరకు కూడా మీరు మీ మొబైల్ ఫోన్ని ఆర్గనైజ్ చేసుకోవచ్చు. అదేవిధంగా చూద్దాం. దీనికోసం ముందు మనకి విండోస్ లెవెన్లో ఫోన్ లింక్ అని చెప్పేసి ఒక యాప్ ఉంటుంది. ఆ యాప్ను మీరు సెట్ చేసి తీసుకోండి. ఇలాగే స్టార్ట్ మెనూ మనం ఓపెన్ చేసినప్పుడు ఇక్కడ పిన్డ్ అప్లికేషన్స్లో మనం ఫోన్ లింక్ అని కనుక టైప్ చేసాం అనుకోండి, ఫోన్ లింక్ అని టైప్ చేస్తే మనకు ఫోన్ లింక్ యాప్ వస్తుంది. ఈ ఫోన్ లింక్ యాప్ మీద మనం క్లిక్ చేస్తే ఇక్కడ మనకి గెట్ స్టార్టెడ్ అని చెప్పేసి వస్తుంది. మనం యాడ్ డివైస్ మీద మనం క్లిక్ చేద్దాం. ఆండ్రాయిడ్, ఇది ఐఫోనా ఆండ్రాయిడ్ ఫోనా, మనం ఐఫోన్ అయినా పేరు చేసుకోవచ్చు, ఆండ్రాయిడ్ ఫోన్ అయినా పేరు చేసుకోవచ్చు. ముఖ్యంగా ఏంటంటే మనం ఈ ఫోన్ లింక్ వాడేటప్పుడు మన మైక్రోసాఫ్ట్ అకౌంట్కి మనం లాగిన్ అయ్యి ఉండడం అనేటువంటి చాలా ముఖ్యం. అంటే మనం విండోస్ లెవెన్లో ఏ మైక్రోసాఫ్ట్ అకౌంట్ అయితే ఇచ్చామో అదే మైక్రోసాఫ్ట్ అకౌంట్ కూడా మనం మన ఈ ఫోన్ లింక్లో మనం లాగిన్ అయి ఉండాలి. లాగిన్ అయిన తర్వాత మనం ఐఫోన్ ఆండ్రాయిడ్ ఫోన్ అనే ఆప్షన్ ఉంటుంది. మన ఆండ్రాయిడ్ ఫోన్ మీద మనం సెట్ చేసుకుంటే మనకి ఆండ్రాయిడ్ ఫోన్ మీద మనం క్లిక్ చేస్తే మనకు ఒక బార్ కోడ్ వస్తుంది. ఆ బార్ కోడ్ని మనం స్కాన్ చేసుకుంటే ఒక మైక్రోసాఫ్ట్ సంబంధించినటువంటి ఒక లింక్ వస్తుంది. లింక్ని మనం ఓపెన్ చేసిన వెంటనే ఇక్కడ లింక్ టు విండోస్ అని చెప్పేసి ఒక యాప్ మన మొబైల్లోకి వస్తుంది. ఆ మొబైల్లోకి వచ్చినటువంటి యాప్ను కూడా మనం ఇన్స్టాల్ చేసుకోవాలి. ఫోన్ లింక్ యాప్ని, సేమ్ ఫోన్ లింక్ యాప్ని మనం మన ఫోన్లో కూడా ఇన్స్టాల్ చేసుకోవాలి. అక్కడ కొన్ని ఆన్ స్క్రీన్ ఇన్స్ట్రక్షన్స్ మనకు వస్తాయి. తర్వాత మనకి ఇన్స్టాల్ అయిన తర్వాత యాప్ ఓపెన్ చేసినప్పుడు మనకి మన మొబైల్ డిస్ప్లే మీద ఒక కోడ్ వస్తుంది. ఆ కోడ్ని ఇందులో ఎంటర్ చేయాలి. ఇక్కడ చూడండి, మన డిస్ప్లే కూడా డిస్ప్లేలో కూడా ఒక కోడ్ వచ్చింది. ఇవన్నీ మనకి క్యాపిటల్ లెటర్స్లో ఉన్నాయి. W C Y five G U. ఈ కోడ్ని మనం మనకి ఏదైతే విండోస్ స్క్రీన్ మీద కనిపించిందో అదే కోడ్ని మన మొబైల్లో కూడా ఎంటర్ చేసి మన మొబైల్ ఫోన్లో కంటిన్యూ అని ట్యాప్ చేస్తే మన దా మన ఫోన్కి ఆ విండోస్ పీసీకి మధ్య కమ్యూనికేషన్ స్టార్ట్ అవుతుంది. వన్స్ కమ్యూనికేషన్ స్టార్ట్ అయిన తర్వాత మనకి మైక్రోసాఫ్ట్ అకౌంట్ని వెరిఫికేషన్ అడుగుతుంది. అంటే మీరు మైక్రోసాఫ్ట్ అకౌంట్లో ఏదైనా ఒక ఆల్టర్నేట్ ఈమెయిల్ అడ్రస్ ఇచ్చి ఉంటారు కదా, దాన్ని మనం ఇక్కడ ఎంటర్ చేయాలన్నమాట. నేను ఒక అడ్రస్ ఇచ్చాను, దానికి ఒక కోడ్ వస్తుందన్నమాట. ఇక్కడ నా మెయిల్ ఐడిని నేను ఇక్కడ ఇచ్చి ఆ మెయిల్ ఐడికి, అంటే నేను ఆల్టర్నేటివ్ మెయిల్ ఈమెయిల్ ఐడి నేను మైక్రోసాఫ్ట్ అకౌంట్ క్రియేట్ చేసుకుంటున్నప్పుడు ఏదైతే ఇచ్చానో దానికి ఒక కోడ్ పంపిస్తారు. ఆ కోడ్ మనకి వేరే ఫోన్, ఏ ఫోన్లో అయితే ఆ ఈమెయిల్ లాగిన్ ఉందో ఆ ఆ ఈమెయిల్లో ఆ ఈమెయిల్ ఐడికి ఒక కోడ్ వస్తుంది. ఆ కోడ్ని చూసుకుని మనంటే మన మొబైల్ ఫోన్లోకి ఏ డివైస్లోకి అయితే మనకు మనం ఇచ్చినటువంటి ఈమెయిల్ లాగిన్ అయ్యింది, మొబైల్లోనే సాధారణంగా లాగిన్ అయి ఉంటాం కదా, ఆ అకౌంట్కి ఒక కోడ్ పంపిస్తాడు మైక్రోసాఫ్ట్ వాడు, ఓటీపీ పంపిస్తాడు. ఆ ఓటీపీని మనం ఇందులో ఎంటర్ చేసేస్తే ఎంటర్ చేసి మొబైల్లో కూడా మనం సైన్ ఇన్ అనేస్తే ఇక్కడ ఈ ఫోన్ లింక్కి అనేటువంటి యాప్కి మనం కంప్లీట్గా విండోస్ టు మొబైల్ మనకి కమ్యూనికేషన్ కుదురుతుంది. ఇక్కడ కొన్ని పర్మిషన్స్ మనం అలౌ చేయాల్సి ఉంటుంది. ఎస్ఎంఎస్ మెసేజ్ని రీడ్ చేయడము, ఫోన్ కాల్స్ని మేనేజ్ చేయడము, అదేవిధంగా కాంటాక్ట్స్ని కూడా అసెస్ చేసుకుంటుంది, అదేవిధంగా ఫోన్ కాల్ లాగ్స్ని అసెస్ చేసుకుంటుంది, అదేవిధంగా వీడియో కాల్స్ని కూడా మనం రికార్డ్ చేస్తుంది. అయితే మనం వైల్ యూజింగ్ the app అని చెప్పేసి మనం ఇక్కడ పెడదాం. అలాగే ఫొటోస్, వీడియోస్ యాప్ను కూడా ఇది యాక్సెస్ చేసుకుంటుంది. ఇలాగా మొత్తం దానికి అడిగినటువంటి పర్మిషన్స్ అన్నింటినీ మనం గ్రాంట్ చేసిన తర్వాత ఫైనల్గా డన్ అని చెప్పేసి అనేస్తే అప్పుడు you all set అని చెప్పేసి మనకి ఇక్కడ వచ్చింది. లింక్ టు విండోస్ అని చెప్పేసి ఏమో మొబైల్ ఫోన్లో ఉంటుంది ఆ యాప్, ఫోన్ లింక్ అని చెప్పేసి ఏమో విండోస్ లెవెన్లో ఉంటుంది. ఇక్కడ ఆ రెండింటి మధ్య కమ్యూనికేషన్ ఇందులో కూడా యాప్ యాప్ ఇన్స్టాల్ చేసి ఆ ఓటీపీలు కోడ్లు మనం ఎంటర్ చేసిన తర్వాత మన మొబైల్కిను మన డెస్క్టాప్కి మధ్య ఒక కమ్యూనికేషన్ కుదిరింది. You are all set అని వచ్చింది కాబట్టి మనం ఇక్కడ కంటిన్యూ చేసేస్తే ఈ open phone link when I signed Windows అని చెప్పేసి ఇక్కడ ఒక ఆప్షన్ వచ్చింది కదా. అంటే మనం విండోస్ ఆన్ చేసినప్పుడల్లా phone link on phone link కూడా ఆ యాప్ ఆటోమేటిక్గా ఓపెన్ అవ్వాలంటే మనకు అక్కర్లేదు, మనకు కావాల్సినప్పుడు మనం ఓపెన్ చేసుకుందాం. Get started. ఇక ఇవేమో టూర్లు అడుగుతుంది, ఆ టూర్ని మనం స్కిప్ చేసేద్దాం. ఇది ఆల్రెడీ సెలెక్టెడ్ ఉంది. ఇక్కడ మనం ఈ ఫోన్ మీద మనం క్లిక్ చేస్తే మన ఫోన్ యొక్క కమ్యూనికేషన్ అంతా కూడా ఇక్కడ వస్తుంది. ఇక్కడ ఫొటోస్, ఇంకా కొన్ని పర్మిషన్స్, ఫొటోస్ పర్మిషన్స్ ఇవన్నీ కూడా అడుగుతుంది. ఆ సెండ్ నోటిఫికేషన్ పర్మిషన్స్ ఇవన్నీ కూడా మనం దాన్ని ఎనేబుల్ చేసుకుంటే ఇక్కడ మనం ఇక్కడ ఏంటంటే నేను ఇదివరకు వేరే ఫోన్ కూడా నేను ఎయిట్ ఇయర్ కూడా కాన్ఫిగర్ చేసి ఉంచాను కాబట్టి ఇక్కడ మనం ఈ ఈ పిక్సెల్ని ఇది సెలెక్ట్ చేయమన్నాం. కొత్త పిక్సెల్ గో టు ఫొటోస్. ఇప్పుడేమో మనం ఫోన్ పేర్ చేసుకుంటున్నాం. ఇక్కడ బ్లూటూత్ని సెటప్ చేసుకోవాల్సి ఉంటుంది. మీ మొబైల్ డివైస్లో కూడా బ్లూటూత్ ఆన్ అయి ఉండాలి. అలాగే విధంగా ఈ మన డెస్క్టాప్లో పీసీలో కూడా బ్లూటూత్ ఆన్ అయి ఉండాలి. ఈ బ్లూటూత్ ఆన్ అయిన తర్వాత బ్లూటూత్కి సంబంధించినటువంటి పర్మిషన్స్ కూడా మనం ఈ ఎనేబుల్ చేయాల్సి ఉంటుంది. కొన్ని బ్లూటూత్ పర్మిషన్స్ కూడా మనం ఎనేబుల్ చేస్తే ఇక్కడ మనకి బ్లూటూత్లో డివైస్ పేర్ అవుతున్నప్పుడు ఒక కోడ్ మనకి డెస్క్టాప్ మీద కనిపించింది, అదే కోడ్ మన మొబైల్లో కూడా కనిపించింది కాబట్టి సేమ్ కోడ్ కాబట్టి ఇక్కడ దీంట్లో మన డెస్క్ దీంట్లో మొబైల్ ఆల్సో ఎలా access to contacts and call history, మన మొబైల్ డెస్క్టాప్ నుంచి కాల్స్ కూడా చేద్దాం అనుకుంటున్నాం కాబట్టి దాని పర్మిషన్ మనం ఎనేబుల్ చేసి ఇక్కడ ఫోన్ని పేర్ చేయమని అడుగుదాం. పేర్ చేసిన తర్వాత ఇక్కడ ఎస్ అని కూడా క్లిక్ చేస్తే ప్యారలల్గా పెయిర్డ్ వయా బ్లూటూత్, బ్లూటూత్ ద్వారా మన ఈ ఈ ఫోను ఈ డెస్క్టాప్కి పేరు అయింది. తర్వాత మనం కంటిన్యూ కింద క్లిక్ చేస్తే ఇక్కడ మనం డైల్ చేసుకోవడానికి సంబంధించినటువంటి కాంటాక్ట్స్ అవి ఉన్నాయి. ఇక్కడ కాల్స్ చేసుకోవచ్చు, మెసేజెస్ చేసి పంపించుకోవచ్చు, ఫొటోస్ని మనం చూసుకోవచ్చు. ఫొటోస్ చూడడానికి ఎక్కడికక్కడ మనకి ఈ పర్మిషన్స్ అనేటువంటివి ఉంటాయి. ఈ పర్మిషన్స్ని మనం ఫోన్లో ఫొటోస్ యాక్సెస్ చేసుకోవడానికని కానీ దేనికి కానీ మనకి పర్మిషన్స్ ఉంటాయి. ఆ పర్మిషన్స్ అన్నింటినీ కూడా మనం యాక్సెస్ చేస్తేనే ఎస్ఎంఎస్ని రీడ్ చేయడానికి, ఫొటోస్ అండ్ వీడియోస్ని మనం అలౌ అలౌ ఆల్ అని చెప్పేసి మనం చెప్పాం. ఇప్పుడు లిమిటెడ్ యాక్సెస్లో ఉంది ఫొటోస్ అండ్ వీడియోస్. మన ఫోన్లో ఉన్నటువంటి ఫొటోస్ అండ్ వీడియోస్ కూడా మనం అందులోకి యాక్సెస్ చేసుకోవచ్చు. అలాగే ask every allow while using the app, microphone permission, మనం దీన్ని వెబ్ క్యామ్ కింద పెట్టుకుని దీంట్లోంచి మనం ఏదైనా సరే ఈ మొబైల్ ఫోన్ వెబ్ క్యామ్ కింద పెట్టుకుని దాంట్లో వాయిస్ రికార్డ్ చేసుకోవాలన్నా మైక్రోఫోన్ పర్మిషన్ అవసరం ఉంటుంది. ఈ విధంగా పర్మిషన్స్ అన్నింటినీ కూడా మనం మనం కాన్ఫిగర్ చేసుకున్న తర్వాత ఇక మన ఫోన్లో ఉన్నటువంటి ఈ ఫొటోస్ కానీ ఈ యొక్క మెసేజెస్ కానీ ఇవన్నీ కూడా ఇందులోకి వస్తాయన్నమాట. ఇవి మనం ఫస్ట్ టైం మనం పెట్టుకున్నాం కాబట్టి ఫస్ట్ కనుక ఈ యొక్క ఫస్ట్ టైం మనం మెసేజ్ కంపోజ్ చేయాలంటే ఇందులో ఉన్నటువంటి మెసేజెస్, నా ఫోన్లో ఉన్నటువంటి మెసేజ్లు అన్నీ కూడా ఇందులోకి వస్తున్నాయి. ఇక్కడ మనం మెసేజ్ పంపించుకోవడానికి కూడా ఈ ఫోన్ మనం పేర్ చేసుకున్న తర్వాత కుదురుతుంది. దాంతోపాటు ఇక్కడ ఎమోజీస్ పంపించుకోవచ్చు, జిఎఫ్, జిఐఎఫ్, జిఫ్ ఇమేజెస్ పంపించుకోవచ్చు. అలాగే ఇక్కడ నుంచి మనం ఫొటోస్, మన ఫోన్లో ఉన్నటువంటి ఫొటోస్ కూడా మెసేజెస్కి అటాచ్ చేసి పంపించుకోవచ్చు. అలాగే మనం ఇక్కడ నుంచి కాల్స్ కూడా చేయొచ్చు. ఒక ఫోన్ కాల్ కూడా చేసి చూద్దాం, అసలు పనిచేస్తుందో లేదో చూద్దాం. ఇక్కడ నేను ఒక నా వేరే ఫోన్కే నేను కాల్ చేస్తున్నాను. అక్కడ ఆల్రెడీ విన్నారు కదా సౌండ్, అక్కడ కాలు రింగ్ అయిపోతుంది ఫోను. ఇక్కడ మనం ఎండ్ చేసుకుని తర్వాత అలాగే మనం ఫోన్ని ఈ విధంగా మనకు కావాల్సినటువంటి మనం మేనేజ్ చేసుకోవచ్చు. ఇక్కడ చూసారు కదా, మనం ఫోన్ యొక్క ఇన్ఫర్మేషన్ కూడా బ్లూటూత్ ఆన్ అయింది, వైఫై ఆన్ అయింది, సెల్యులర్ సిగ్నల్ ఉంది, థర్టీ సిక్స్ పర్సెంట్ బ్యాటరీ ఉంది, ఫోన్ అయితే కనెక్ట్ అయి ఉంది, దీంట్లో వాయిస్ ఆన్ చేసి ఉంది, దీంట్లో ఆడియో ప్లేయర్ అనేటువంటిది అంటే మనం ఇందులో మ్యూజిక్ని మనం యాక్సెస్ చేసుకుని మనం దాన్ని వినాలి అంటే ఇక్కడ ఆడియో ప్లేయర్ని మనం ఆఫ్ చేసింది, దాన్ని ఆన్ చేసుకుంటే సరిపోతుంది. అలాగే దానికి సంబంధించినటువంటి సెట్టింగ్స్ కూడా మనం మొబైల్ ఫోన్లో చేసుకోవాలి. ఇక్కడ మనం అలారం లాంటివి కూడా సెట్ చేసి పెట్టుకోవడానికి వీలుంటుంది. ఈ విధంగా మనం మన మొబైల్ ఫోన్, ఆండ్రాయిడ్ ఫోన్ అవ్వచ్చు, ఐఫోన్ అవ్వచ్చు, దాన్ని మనం విండోస్ లెవెన్కి లింక్ చేసుకుని మనం ఆర్గనైజ్ చేసుకోవచ్చు. ఫోన్ కాల్స్ని, మెసేజెస్ని, ఫొటోస్ని మనం ఆర్గనైజ్ చేసుకోవడానికి వీలవుతుంది. ఇది ఫోన్ లింక్ యాప్ అనమాట. బ్రీఫ్గా మళ్ళీ మనం ఒకసారి దీన్ని డిస్కస్ చేసుకోవాలంటే మన మొబైల్ ఫోన్లో మొట్టమొదటగా మనం ఏం చేయాలి అంటే ఫోన్ లింక్ అనేటువంటి ఒక లింక్ టు విండోస్ అనేటువంటి ఒక యాప్ని మనం ఇన్స్టాల్ చేసుకుని ఉండాలి. ఆ ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మనం ఆ లింక్ టు విండోస్కి సంబంధించినటువంటి పర్మిషన్స్ అన్నీ ఇవ్వాలి. ఈ లింక్ టు విండోస్ అనేటువంటి యాప్ని మనం మొబైల్లో ఆర్గనైజ్ చేసుకోవడానికి కాదు, మొబైల్ని డెస్క్టాప్తో కన్ కనెక్ట్ చేసి ఉంచడానికి పనికొచ్చేటువంటి ఒక బ్యాక్గ్రౌండ్ యాప్ అనమాట. ఈ యాప్ మనం మొబైల్లో ఇన్స్టాల్ చేసుకుని దానికి కావాల్సినటువంటి పర్మిషన్స్, ఫొటోసు, కాంటాక్ట్స్, మెసేజెస్, తదితర డాక్యుమెంట్స్, తదితర పర్మిషన్స్ అన్నింటినీ మనం అలౌ చేసి డెస్క్టాప్లో కూడా అడిగినటువంటి ఓటీపీలు, కోడ్లు మనం ఎంటర్ చేసిన తర్వాత అది మొబైల్ అనే మన మొబైల్ ఆండ్రాయిడ్ డివైస్ అవ్వచ్చు, ఐఫోన్ అవ్వచ్చు, అది మన ఈ డెస్క్టాప్ తోటి విండోస్ లెవెన్ పీసీ తోటి అది కనెక్ట్ అవుతుంది. కనెక్ట్ అయిన తర్వాత మనం మన ఫోన్ని మనం రకరకాలుగా ఆర్గనైజ్ చేసుకోవచ్చు. ఇందులోంచి ఫొటోస్ అందులో పంపుకోవచ్చు, అందులో ఫొటోస్ ఇందులో పంపుకోవచ్చు, మన ఫోన్లో ఉన్నటువంటి ఫొటోస్ మనం చూసుకోవచ్చు. ఈ విధంగా మనం మన ఆండ్రాయిడ్ ఫోన్ని విండోస్ లెవెన్ డెస్క్టాప్ డెస్క్టాప్ తోటి ఆర్గనైజ్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులతో షేర్ చేసుకోండి. అదేవిధంగా మీరు మా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చేటువంటి సబ్స్క్రిప్షన్ల స్ఫూర్తితో నేను మరిన్ని మంచి వీడియోలు మీకు అందించగలుగుతాను. ఎన్నో తెలుగు ఛానల్ని ఆదరించారు, ఎన్నో తెలుగు టెక్నాలజీ ఛానల్ని ఆదరించారు ఈ తెలుగు ప్రజలు. నా టెక్నాలజీ ఛానల్ కూడా ఆదరిస్తారని, నాకు మరిన్ని మంచి వీడియోలు అందజేసేటువంటి అవకాశాన్ని కలగజేస్తారని ఆశిస్తున్నాను. జై హింద్, జై భారత్.